పోలీస్ సర్వీస్ అనేది it's a thankless job. మీరు ఎంత చేసినా కానీ పీపుల్ will expect more.
ఇంకెంతో ఉంటుంది. ఎస్.
ఏదో ఒకటి వాళ్ళు మళ్ళీ లూప్ హోల్ పాయింట్ చేసి they tell. So అయినా కానీ I was pretty much confident. నేను బాగా చేసినప్పుడు భయపడాల్సిన అవసరం లేదని చెప్పి వాళ్ళందరినీ పిలిచి మీడియాని కూర్చోబెట్టి ప్రతి ఒక్కరికి మైక్ ఇచ్చింది. ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చింది. నేను ఊహించిన దానికంటే మంచి రెస్పాన్స్ వచ్చింది అనమాట. సో అట్లాంటి పనులు చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకా ఆ క్రెడిబిలిటీ అనేది ఆబ్వియస్లీ పెరిగిపోతుంది.
ట్రూ.
అండ్ అది నాకు చాలా ప్లస్ అయిపోయింది.
కానీ యాక్చువల్లీ నేను విన్నది ఏంటంటే, నేను సీనియర్ మోస్ట్ ఆఫీసర్స్ ఎప్పుడైనా రిటైర్ అయిన వాళ్ళని నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళు ఏ జిల్లాల్లో ఏ ఏ కలెక్టర్స్ కానీ అక్కడున్న ఎస్పీలు కానీ వాళ్ళు చేసే డెవలప్మెంట్స్ కానీ వాళ్ళు చేసే మిస్టేక్స్ కానీ చాలా క్లియర్గా అబ్జర్వ్ చేస్తుంటారు. సీనియర్ మోస్ట్ అంటే వాళ్ళకి రిటైర్ అయిన తర్వాత వాళ్ళకి ఇంకా ఎక్కువ టైం దొరుకుతుంది to focus their particular situations. మీ విషయంలో నాకు ఒక సీనియర్ మోస్ట్ ఆయన అన్నది ఏంటంటే, ఒకానొకప్పుడు కలెక్టర్ని కలవాలన్నా ఎస్పీని కలవాలన్నా ఒక ఐపీఎస్ ఆఫీసర్ని కలవాలన్నా చాలా ప్రోటోకాల్స్ ఇవన్నీ ఉండేవి. ఈ అబ్బాయి ఎలా అంటే జనాల్లోకి వెళ్తున్నాడు, జనాలు ఎవరైనా ఒక వ్యక్తి కానీ ప్రజల్లోంచి సొసైటీలోంచి ఒక తన సమస్య కోసం వెళ్ళినప్పుడు డైరెక్ట్గా అతన్ని కలవగలిగే అవకాశాన్ని ఇస్తున్నాడు ఆ అబ్బాయి. సో that's చాలా మార్పు తీసుకొచ్చేసాడు. అంటే ఒక న్యూ బ్లడ్ ఎప్పుడైతే ఒక కొత్త ఆ సెక్టార్కి వస్తూ ఉంటుందో, అది ఏ ఇండస్ట్రీ అయినా తీసుకోండి, సో మార్పులు ఇలా తీసుకొచ్చినప్పుడు ఏమవుతుందంటే కొత్త కొత్త రిఫార్మ్స్ జరుగుతూ ఉంటాయి, జనాలకు మంచి జరుగుతుంది అని. That's really congratulations in that point of view.
నా దగ్గర నేను ఒకటి రూల్ పెట్టుకుంది ఏంటంటే, ఎవరైనా నన్ను కలవడానికి వస్తే the waiting period should not be more than 5 minutes.
Yes, this is what they told me.
నేను ఎంత పెద్ద పనిలో అయినా ఉండని ఆ పని ఆపేసి ఫస్ట్ వాళ్ళని కలుస్తాను. ఎందుకంటే వాళ్ళకి ఏవో పనులు ఉండొచ్చు, అది నాకు I don't waste their time.
Yes,
నేను తర్వాతైనా చేసుకోవచ్చు. ఫస్ట్ వాళ్ళని పిలిచి మాట్లాడి వాళ్ళని పంపించేస్తాను. అప్పుడు నేను హ్యాపీగా పని చేసుకోవచ్చు, ఎవరు వెయిట్ చేయట్లేదు బయట. So people also want to meet me. నాకు మీరు చెప్తే నమ్మరు, నా నెంబర్ నేను ఫ్రీగా ఇచ్చేసేవాడిని ఎవరికి, ఎవరు కూడా పర్సనల్ నెంబర్, అది కూడా డిపార్ట్మెంట్ది కాదు.
అదే అంటున్నాను, అదే చెప్తున్నాను.
నేను అంటే నన్ను రాత్రి 12:30కి 1కి కూడా కాల్స్ చేసి చాలామంది అక్కడ ఉన్న పీపుల్ సార్ భోజనం చేశారా అని అడిగి పెట్టేసే వాళ్ళు కూడా చాలామంది ఉండేవారు.
So sweet.
Sometimes I used to get irritated, but అది that was a connection people had with me.
Language point of వ్యూలో కొంచెం ఏమన్నా నేను అక్కడ నేర్చుకున్నారండి,
ముందు it used to be a problem, కానీ ఇప్పుడు I got used to it, not a big problem.
మాట్లాడగలుగుతున్నారా కొంత?
Yes,
యా, కానీ కొంచెం టిపికల్ లాంగ్వేజే.
హిందీ సరిపోతుందండి. Hindi they can understand Hindi. 95% of the people can understand Hindi, so it was not a problem.
ఈ 5-6 ఇయర్స్లో మీరు ఇప్పటివరకు అది చాలా టిపికల్గా నడిచింది అన్న డే ఏదైనా ఉందా సార్? అంటే పర్టికులర్ కేసు వివరాలు ఏం చెప్పక్కర్లేదు, I understand your situations, అంటే which is related to government కాబట్టి మనం అన్నీ మాట్లాడలేం. బట్ సింపుల్గా ఏదైనా సింగిల్ లైన్లోనే చెప్పగలుగుతారు?
అంటే చాలా టిపికల్గా అంటే ఉన్నాయండి, 2-3 కేసులు ఉన్నాయి, మంచి మంచి కేసులు ఉన్నాయి. అంటే that was like hell for me. 3-4 days ఏం చేయాలో అర్థమయ్యేది కాదు అసలు. యాక్చువల్లీ బేసికలీ అది ఎలా క్రాక్ చేయాలో అర్థమయ్యేది కాదు, అంత డిఫికల్ట్ అనిపించేది. కానీ ఎండ్ ఆఫ్ the day మా ఎఫర్ట్ బాగుంది కాబట్టి we could crack it. అది కొన్ని ఒక రేప్ కేసు ఉండింది, ఒక మైనర్ రేప్ చేశారు, 3 years old అమ్మాయిని.
3 years?
3 years old అమ్మాయి. సో అది పట్టుకునేటప్పుడు చాలా ప్రెషర్ ఉండింది పైనుంచి కూడా. బట్ 48 అవర్స్లో we could catch them. And ఇంకోటి ఒక మర్డర్ కేసు ఉండింది అనమాట. ఒక లేడీని చంపేశారు, అది ఎవరు చంపారో అర్థమయ్యేది కాదు. కానీ అది కూడా we could catch in 48 hours. ఇంకోటి వాళ్ళ ఫాదరే ఒక చిన్న అమ్మాయిని చంపేశారు అనమాట, ఒక చిన్న 6 months old బేబీని.
బా
అప్పుడు కూడా ప్రెషర్ వాజ్ టూ హై, ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. ఎందుకంటే we could never doubt on father. ఇది ఎవరు చంపారో అర్థమయ్యేది కాదు.
ఎందుకు చంపేశారు సార్? కారణం?
ఎందుకంటే ఆ 6 months old baby అతనికి పుట్టలేదన్నమాట. His wife used to have illegal relationship some other guy. So అది ఇతనికి తెలిసి he killed that baby.
Sir, ఇక్కడ సిటీలో ఉంటే మనం అనుకుంటాం ఈ పోర్న్ సైట్స్ జనాల్ని ప్రొవోక్ చేస్తాయి, దానివల్ల అతను తాగిన మత్తులో తెలియక ఆ చంటి పిల్లను చిన్న పిల్లను రేప్ చేశాడని ఇక్కడ చెప్తారు. కానీ అక్కడ మీకు అంత ఫోన్ నెట్ యాక్సెస్ కూడా అంత ఎక్కువేం లేదేమో కదా, ఉందా?
లేదు అసలు ఇది పాన్ సైట్స్కి దీనికి అసలు ఏం సంబంధం లేదు. సిటీస్లో కూడా ఎక్కడ కానీ అది that's a basic human nature కదండి. అది పాన్కి దానికి ఏ సంబంధం లేదు. ఆ టైంలో ఆడి కళ్ళు కమ్మి ఏదో ఆడికి తెలియకుండా ఏదో చేసేసి ఉంటాడేమో, తెలియదు నాకు. దాన్ని పాన్కి లింక్ చేయాల్సిన అవసరం అయితే అసలు లేదు అది. అండ్ అక్కడ ఇంటర్నెట్ కనెక్షన్ అనేది ఇప్పుడు వైడ్గా వచ్చేసింది, టవర్స్ అనేవి ఎస్టాబ్లిష్ అయినాయి, మంచి కనెక్షన్స్ వచ్చినాయి. బట్ దీన్ని పాన్తో లింక్ చేసి చూడాల్సిన అవసరం అయితే లేదు.